ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగముని రాత్రి మనము చదివినట్లయితే, అందుకు నా కృప నీకు చాలును, బలహీనతయందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే పరిశుద్ధ గ్రంథములో నాకత్యంత ఇష్టమైన పదము కృప. ఆయన కృపయే లేకపోతే నేను ఈ క్షణము వరకు జీవించి ఉండేవాడినే కాదు. కృప అంటే అర్హత లేనివాడు అర్హునిగా ఎంచబడటమే కృప. అందుకే ప్రియులారా, ఈ రాత్రి దేవుడు మనందరితో కూడా శ్రేష్టమైన వాగ్దానము ద్వారా మాట్లాడుతా ఉన్నాడు. దేవుని కృప మనకు చాలు అని చెప్పి, నిజమే, మన జీవితంలో ఏది ఉన్నా లేకపోయినా దేవుని కృప మనకుంటే చాలు. ఎందుకంటే ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మనము ఏమయ్యున్నామో అది కేవలము దేవుని కృపే. అందుకే అపోస్తలుడైన పౌలు అంటూ ఉంటాడు కదా, ప్రభువా, నేను ఈరోజు ఏమై ఉన్నానో అది నీ కృప. నిజమే కదా, దేవుని కృప లేకుండా మనము ఏమి చేయగలుగుతామంటారు? దేవుని కృప లేకుండా మన జీవితాల్లో ఏది కూడా మనకు సాధ్యము కాదు. ప్రియులారా, ప్రభు కృప ఈ రాత్రి చక్కగా మనకంటూ మనకున్న దాంట్లో క్షేమముగా జీవిస్తున్నాం, చక్కగా ఆహారము తీసుకోగలుగుతున్నాం, ఆరోగ్యము కలిగి ఉన్నాం, మన పనులు మనము చేసుకోగలుగుతున్నాం, ఎంతో కొంత మనకంటూ ఒక ఉన్నతమైన స్థితిలో మనం ఉండగలుగుతున్నాం అంటే దేవుని కృపే. ఎందుకంటే ప్రియులారా, ఈ రాత్రి ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, ఎంతమంది ఈ సమయంలో మరణించి ఉంటారు, ఎంతమంది ఈ సమయంలో యాక్సిడెంట్కు గురి అయి ఉంటారు, ఎంతమంది ఈ రాత్రి ఆపరేషన్ థియేటర్లో ఆపరేషన్ కొరకు సిద్ధపడి మరణముతో పోరాడుతూ ఉంటారు. కానీ ఇదిగో ఈ క్షణము ఈ వాక్యము వినిచిన్న మీరు నేను సజీవులుగా ఉన్నామనంటే అది ఆయన కృపే. అందుకే ప్రియులారా, మనము ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లింపవలసిన వారమై ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరికి తగినట్లుగా దేవుడు వారిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు, ఆశీర్వాదకరముగా నడిపిస్తూ ఉన్నాడు. ఇదంతా ఏంటంటే ప్రభు కృపే. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని కృపను బట్టి ప్రభువుని స్తుతించండి. ప్రతి రోజు ప్రతి రాత్రి కూడా మనం అడుగుతూ ఉంటాము కదా, ప్రభువా నీ కృప నాకు కావాలి, నీ కృప లేకపోతే నేనేమి చేయలేనయ్యా అని చెప్పి మనము ఆయన పాద సన్నిధిలో అడుగుతూ ఉండేవారముగా మనముంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ప్రభు చెప్తా ఉన్నాడు, నా కృప నీకు చాలునని. నిజమే, దేవుని కృప చాలు. ప్రభు కృపను పొందుకొనండి. ప్రతి ఉదయము ప్రతి రాత్రి దేవుని సన్నిధిలో ప్రార్థించి, ప్రభువా నీ కృప నాకు కావాలి, చేస్తున్న ప్రతి పనిలో నీ కృప నాకు కావాలి, ప్రతి విషయములో నీ కృప నాకు కావాలి అని చెప్పి దేవుని కృపను పొందుకోవడానికి ప్రయాసపడండి. దేవుడు ఎవరికి తన కృపను అనుగ్రహిస్తాడంటే మనము చూసినట్లయితే యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనంలో ఉంటుంది. ఆయన అహంకారులను ఎదురించి దీనులకు కృపను అనుగ్రహిస్తాడని. దేవుడు ఎవరైతే తనను తాను తగ్గించుకుంటారో, దీనత్వము కలిగి ఉంటారో వారికి కృపను అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, సమృద్ధిగా దేవుడు తన కృపను అనుగ్రహిస్తాడు. అదే విధముగా ఆయన యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప నిత్యము ఉంటుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు దీనత్వము కలిగి ప్రభు సన్నిధిలో నిలబడు. ప్రభు తన కృపను నీకు తోడుగా ఉండచేస్తాడు. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే ఒక వ్యక్తికి తన కృపను దేవుడు దూరము చేశాడు. ఎవరు ఆ వ్యక్తి అనంటే సౌలు. ప్రియ సహోదరి సహోదరుడా, మొదటి రాజు, ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించిన మొదటి రాజైన సౌలు దేవుని కృపను పోగొట్టుకున్నాడు. ఎందుకు దేవుని కృపను పోగొట్టుకున్నాడంటే దేవుడు చెప్పిన మాట వినకుండా తనకున్న పరిస్థితులను బట్టి, తనకున్న అనుకూలతలను బట్టి, తన ఆలోచన శైలిని బట్టి తను నడిపింపబడ్డాడు. కాబట్టి అతను దేవుని కృపను పొందుకోలేకపోయాడు. అందుకే దేవుడు చెప్తున్నటువంటి చక్కటి మాట మనము గమనించినట్లయితే సమూయేలు 2వ గ్రంథము 7వ అధ్యాయము 15వ వచనాన్ని మనము చదివినట్లయితే, నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు ఇక్కడ వాగ్దానము చేస్తా ఉన్నాడు, సౌలుకు నేను నా కృపను దూరము చేశాను, నేను కొట్టివేశాను. ప్రియ సహోదరి సహోదరుడా, సౌలు వలె మనం ఉండకూడదు, కానీ దేవుని కృపను పొందుకునేవారిగా మనముండాలని దేవుడి రాత్రి ఈ వాక్యము వినిచిన మన పట్ల ఆశ కలిగి ఉన్నాడు. దేవుని కృప ఉంటే చాలు. ఈ రాత్రి చాలాసార్లు మనం అనుకుంటూ ఉండి ఉండవచ్చు, ఒక ఉద్యోగం ఉంటే చాలు, లేకపోతే ఒక ఇల్లు ఉంటే చాలు, ఒక వాహనం ఉంటే చాలు. చాలాసార్లు దేవుణ్ణి మనం అడుగుతూనే ఉంటాం, మన ఆశలు పెరుగుతూనే ఉంటాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి ఒక్కదానికి సరిహద్దు అనేది లేదు. మనం అడుగుతూనే ఉంటాము, ఎందుకంటే మనిషి ఆశాజీవి కాబట్టి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని కృప మనకు చాలు. ఈ లోకంలో మనం ఎంత సంపాదించుకున్నా అవి మనకు సరిపోయినవి కాదు. ఎందుకంటే వాటిలో సంపూర్ణమైన సంతోషము ఉండదు, సంపూర్ణమైన ఆనందము ఉండదు, శాశ్వతమైన దీవెన ఉండదు. దేవుని కృప మనకు సంపూర్ణమైన ఆనందాన్ని కలుగజేస్తుంది, నెమ్మదిని కలుగజేస్తుంది. ఈ రాత్రి ప్రభు వాగ్దానము చేస్తున్నాడు, నా కృప నీకు చాలని. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ప్రభు కృపను పొందుకొనండి. దేవా, నీ కృప నాకు చాలు. ప్రభువా, నీ కృప నాకు తోడుగా నుండి, ప్రభువా, నేను దావీదు వలె జీవించలాగున నీ కృప నాకు దయచేయని ప్రార్థించు. ప్రభువా, నీ కృప నాకు కావాలి అని ప్రభువును ప్రార్థించినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తప్పక ఈ రాత్రి తన కృపతో మిమ్మల్ని నింపే దేవుడయ్యున్నాడు. కృప అనే మాట పూర్తిగా దేవునికి చెందింది. అపోస్తలుడైన పౌలు తన శరీరములోనున్న బలహీనత విషయంలో ముమ్మారు ప్రార్థించినప్పటికీ ప్రభు దానిని తీసివేయలేదు. కానీ శక్తివంతమైన వాగ్దానాన్ని ఇచ్చాడు, నా కృప నీకు చాలు అని. నీ బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణమగుతున్నదని చెప్పాడు. వ్యక్తిగత, కుటుంబ, మానసిక, ఆర్థిక, ఆరోగ్య, ఆధ్యాత్మిక, సామాజిక సమస్యల జీవితంలో చెలరేగిన తుఫాన, సమస్యల సుడిగుండాల, పరిష్కారం లేని సమస్యల, సమాధానం లేని ప్రశ్నల, తీరము లేని ప్రయాణమ, ఏ చోటుకెళ్ళినా ముండ్ల పరిగే అన్నట్టు నీ జీవితము సాగిపోతుందేమో. నువ్వు చేసే ప్రార్థన అరణ్యరోదనగా మారిపోతుందేమో. అయినా కూడా ప్రియ సహోదరి సహోదరుడా, భయపడవద్దు, దిగులు చెందవద్దు. ఎందుకో తెలుసా? నీ ప్రియ రక్షకుడు ఈ రాత్రి నీకిస్తున్న వాగ్దానము, నా కృప నీకు చాలు. ప్రభువా అని పిలవడానికి కూడా అర్హత లేని మనకు తండ్రి అని పిలిచే యోగ్యత ఆయన కృప ద్వారా మనకు లభించింది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, అవి ఎటువంటి పరిస్థితులైనా సరే, చివరికి అది అగ్నిగుండమైనా సరే, ఆయన కృప నీకు తోడుగా ఉండబోతుంది. ఆయన కృప నీకు తోడుగా ఉంటే అగ్నిగుండము సైతము నిన్నేమి చేయగలదు? అది సంతోషకరముగానే ఉండబోతుంది. మనకు తెలుసు కదా, షడ్రక్ మేషక్ అబేద్నెగోలను అగ్నిగుండములో పారవేయబడినప్పుడు వారికి కనీసము అగ్ని వాసన కూడా అంటలేదు. అదే దేవుని కృప. ఈ రాత్రి నీకు అటువంటి కృపని దేవుడివ్వాలని ఆశ కలిగి ఉన్నాడు. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదని యెషయా గ్రంథం 54వ అధ్యాయము 10వ వచనము సెలవిచ్చినట్టుగా, ప్రియ సహోదరి సహోదరుడా, పర్వతములు తొలగిపోవడము, మెట్టలు తత్తరిల్లడం అంత సులభముగా జరిగే పని కాదు. ఒకవేళ అలా జరిగిపోవచ్చేమో గాని ఆయన కృప మాత్రము నిన్ను విడిచిపోవడము జరగదు. ఒకవేళ ఆయన కృపయే నిన్ను విడిచి వెళ్ళిపోతే నీవు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవలసిందే. అంతటి అమూల్యమైన ఆయన కృపను ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు నిర్లక్ష్యము చేయొద్దు, చులకన చేయకు. శోధనల గుండా సాగిపోతున్న ఒక్క మాట హృదయపూర్వకముగా ఈ రాత్రి చెప్పగలిగితే చెప్పలేనంత సమాధానాన్ని పొందుకోగలుగుతావు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ప్రభువుని అడగండి, అయ్యా నీ కృప నాకు కావాలి. ప్రభువే చెప్తా ఉన్నాడు, నా కృప నీకు చాలు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇన్ని రోజులు పరిగెత్తావు కదా, ఇన్ని సంవత్సరాలు పరిగెత్తావు కదా, ఏదో సంపాదించాలి, ఏదో చేసేయాలి అని చెప్పి పరిగెత్తావు కదా, ఈ రాత్రి దేవుని కృప సంపాదించుకోండి. దేవుని కృప చాలు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ కృప భూమి మీద జీవించినంత కాలము మీకు కావలసిన ఆశీర్వాదాలను కలుగజేసి మీకు కావలసిన నెమ్మదిని కలుగజేస్తుంది. కృపే దేవుని నిత్య రాజ్యములో చేరుస్తుంది. కాబట్టి అట్టి దేవుని కృపను పొందుకొనడానికి ఈ సమయములో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, అదే స్థలములో నిలవబడి అదే పరిస్థితిలో ఉండి ఒక్క నిమిషము హృదయపూర్వకముగా ఆయన పాద సన్నిధిలో కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడా, సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ సర్వశక్తివంతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఎంతో అద్భుతమైన రీతిగా మరొక మారు ఈ రాత్రి మీ వాగ్దానము ద్వారా మాతో మాట్లాడారు. నిజమే ప్రభువా, ఈ రాత్రి మాకెన్ని ఉన్నా సరిపోయినవి కాదు, కానీ నీ కృప మాకు కావాలి ప్రభువా. అయ్యా, ఈ రాత్రి ఎంతమంది అయితే నీ సన్నిధిలో నీ కృప పొందుకోవాలని ఒక ఉన్నతమైన ఆశ కలిగి ఒక ఉన్నతమైన తీర్మానము చేసుకుని ఉన్నారో వారందరికీ తండ్రి సమృద్ధిగా నీ కృపను అనుగ్రహించమని నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. తండ్రి, బిడ్డలను దీవించండి అయ్యా. ప్రతి ఉదయము ప్రతి రాత్రి కృపతో ప్రతి బిడ్డను తృప్తిపరచండి ప్రభువా. అప్పుడు వారి దినములన్నీ వారు ఉత్సహించి సంతోషిస్తారు ప్రభువా. నిశ్చయముగా అట్టి కృప, అట్టి సహాయాన్ని మీ బిడ్డలకు మీరు దయచేస్తారని మేము నమ్ముతున్నాం ప్రభువా. వారి కుటుంబాలన్నింటినీ దీవించండి. ఈ రాత్రి వారు చేస్తున్న ప్రతి పని దీవెనకరముగా ఆశీర్వాదకరముగా ఉండులాగున బిడ్డలకు క్షేమమును సహాయమును దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. బిడ్డలు వ్యవసాయ పనులు ప్రారంభించుండగా కావలసిన సహాయము, ఆర్థిక వనరులను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకి రాత్రి ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. పాఠశాలకు, కళాశాలలకు వెళుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి పరీక్షల కొరకు సిద్ధపడుచుండగా మీ కృపను, మీ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షలు రాసి ఫలితాల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు కూడా ఉత్తమమైన ఫలితాలను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి ఆశతో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యల ద్వారా నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి విధమైన ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకు, సేవకురాండ్ర కొరకు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకు రాత్రి ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలని జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించి ఏ స్థలములో మీ రక్షణ సువార్త అందించబడుటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను బలపరిచి నడిపించి ఆ బిడ్డల ద్వారా మీ రక్షణ సువార్తను ఆ స్థలములో అందించలాగున కృపను చూపమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయము కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేని కుటుంబాలతో మీరు మాట్లాడండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలిగించమని వేడుకొనుచున్నాం. నా తండ్రి, ప్రపంచంలోని ప్రతి చోట శాంతి సమాధానాలను కల్పించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా బిడ్డలు ప్రతి ఉదయము ప్రతి రాత్రి క్రమము తప్పకుండా ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపన రాత్రి మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయా బిడ్డల ప్రార్థన మనవిని మీరు ఆలకించి అంగీకరించి ప్రతి బిడ్డ ప్రార్థనకు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, లేమి, దుఃఖము సమస్తమును తీసివేసి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.